ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ పాలపల్ల కోడెలకు వ్యాపారం అనేది నడుస్తుంది.
అడగనే పోకంటే ఏ లెక్కలు
ఆడిపించి చూసుకుంటున్నారు.
హలో, సింపుల్ చెప్తున్నా రేట్ లక్ష జత జత.
ఎప్పుడు వచ్చినావు? ఎంత చెప్తున్నారు దూళ్ళు ఇవి?
తెలియదు మనకి, వాళ్ళకే తెలియాలి.
చూస్తున్నావు బాగానే,
నేను వీడియో తీస్తున్నా,
నీవేం చేస్తావు?
55,000 ఆడుతున్నా, 60,000 పడ్డ ఒక్కటి
టైం పాస్ వీడియో తీస్తున్నా.
ఓకే.
అంత
ఇయ్యాడు సెలబడియారు మంచిగా సెలబడి బాగా పోయాడు.
ఎంత చెప్తున్నాడు?
1,15,000.
1,15,000 చెప్తున్నారు. పాల పాల దూళ్ళు ఇవి. మీరెంతలు ఉన్నారు మళ్ళా?
90
90,000 మీరే అడుగుతుంటారు. వాళ్ళు 1,15,000.
నువ్వు చెప్పు ఇంకా.
ఇంక నేనేం చెప్పాలా అబ్బా, నీవే నువ్వు కొను, ఇంకా 1,10,000 కొను, ఇంకేంది నేను చెప్తున్నా. ఏమన్నా అలవాటు నా కాడికి ఇట్లా కాడి సాగైనాయంట. బుసిరెడ్డిపల్లి రాజు, పన్గల్ మండల్, వనపర్తి జిల్లా. 90,000 కాడు ఉన్నాడు, 15,000 ఎగతక్కువ.